హలో అందరికీ నమస్తే, welcome to our channel. ఈరోజు నేను మీకు సింపుల్గా టేస్టీగా కరకరలాడుతూ జంతికలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ తోటి మనకి ఈ జంతికలు అన్నవి చేసుకోవచ్చు. ఎలా కలుపుకోవాలో ఈ ప్రాసెస్ అది ఒక్కసారి చూసారంటే ఎవరైనా సరే చాలా ఈజీగా జంతికలు అన్నది తయారు చేయొచ్చు అనమాట. సో ముందుగా జంతికలు మనం తయారు చేయడానికి వేడి నీళ్ళు అవసరం. నేనైతే ఇక్కడ గుండుగులో వేడి నీళ్ళు మరిగించుకుని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పిండి కావాలి కదా. సో ఇది వచ్చేసి నేను బియ్యము అలాగే పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు మూడు కలిపి మరపట్టించాను అనమాట. ఒక 2 కేజీల బియ్య పిండికి, అదే ఒక 2 కేజీల బియ్యానికి ఒక అర కేజీ పచ్చిశనగపప్పు, ఒక సోల అంటారు కదా, సోలడు మినపగుళ్ళు అనమాట. ఆ మూడు కలిపి మరపట్టించాను. ఇక్కడ కావాల్సిన పదార్థాలు మనకి వాము, జీలకర్ర, ఉప్పు, అలాగే వేడి నీళ్ళు ఉంటే సరిపోతుంది. సో కొంచెం వేడి నీళ్ళు చల్లారే లోపలకి మనకి జంతికలకి కావాల్సినవి, మనం జంతికలు వేసుకోవడానికి జంతికలు గొట్టం, అలాగే తీసుకోవడానికి సట్రం, అలాగే నూనె వాడడానికి జంతికలు వేసుకోవడానికి కణాల జల్లెడ ఒకటి కావాలి. సో ఇప్పుడు జంతికల పిండి కలుపుకునే విధానాన్ని చూడండి. ఇక్కడ ఒక గిన్నెలోకి జంతికల పిండి, అదే మనం ఆడించుకున్న మరపట్టుకున్న పిండిలో వాము, అలాగే రుచికి సరిపడా ఉప్పు, వాము ఉప్పు వేసుకుని వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ముద్దలాగా చపాతీ పిండి ముద్ద ఎలా కలుపుకుంటాం అలా కలుపుకోవాలి. తర్వాత జంతికలు వేసుకోవడానికి పొయ్యి కానీ గ్యాస్ కానీ ఏదో ఒకటి వెలిగించి ఇలా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ మరుగుతూ ఉన్నప్పుడు ఇలా జంతికలు గొట్టంలో పిండి పెట్టుకుని ఈ విధంగా జంతికలు వేసుకుంటే మనకి సింపుల్ అండ్ టేస్టీగా గుల్లగా కరకరలాడుతూ జంతికలు అన్నవి రెడీ అయిపోతాయి. ఇలాగే కమ్మగా బాగుంటుంది. మనం ఏమి ఇందులో పచ్చిమిరపకాయలు గంట యాడ్ చేయక్కర్లేదు. ఓన్లీ వాము మంచి ఫ్లేవర్ వచ్చి రుచికి సరిపడా ఉప్పు వేస్తాం కదా, ఆ ఉప్పు వాము ఫ్లేవర్తో గుల్లగా జంతికలు బాగా వస్తాయి. సో ఈ విధంగా మొత్తం జంతికలన్నీ వేసుకోవాలి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, జంతికలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వన్ బై వన్ జంతికలు వేసుకుని మనకి వేగిపోయిన జంతికల్ని ఇలా తీసేసుకుని ఇలా ఒక చిల్లుల గిన్నెలో వేస్తే ఎక్సెస్ ఆయిల్ ఉంటే మనకి కిందన ఒక గిన్నెలోకి మనం ఈ చిల్లులు స్ట్రైనర్ అంటాం కదా, ఇది పెట్టడం వల్ల మనకి ఇలా ఆయిల్ అంతా పోయి మనకి ఇలా ఆయిల్ అంటే ఏమీ పీల్చుకోకుండా గుల్లగా ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి. Thank you for watching.